Rishabh Pant, KL Rahul సెంచరీలతో ఊచకోత కోయడంతో లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో ఇంగ్లాండ్ ముందు టీమిండియా భారీ లక్ష్యాన్ని ఉంచింది. నాలుగో రోజు ఆటలో పంత్, రాహుల్ కలిసి ఇంగ్లాండ్ బౌలర్లకు చుక్కలు చూపించారు. భారీ ఇన్నింగ్స్లతో విధ్వంసం సృష్టించారు. వీరి భాగస్వామ్యాన్ని విడదీయలేక ఇంగ్లాండ్ బౌలర్లు నానా తిప్పలు పడ్డారు. ముఖ్యంగా Rishabh Pant బ్యాటింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. తొలి సెషన్లో ఎంతో ఓపికతో నిదానంగా ఆడిన పంత్ రెండో సెషన్లో మాత్రం T20 బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. ఇంగ్లీష్ బౌలర్లను సునాయాసంగా ఎదుర్కొంటూ పరుగుల వరద పారించాడు. ఎప్పటిలాగే తన చిత్ర విచిత్రమైన షాట్లతో రెచ్చిపోయాడు. ఈ క్రమంలో రెండో ఇన్నింగ్స్లోనూ సెంచరీ కొట్టడంతో పాటు 6 ప్రపంచ రికార్డులు బద్దలు కొట్టి చరిత్ర సృష్టించాడు. ఇక KL Rahul తన క్లాసిక్ సెంచరీతో చెలరేగాడు. మొదటి ఓవర్ నుంచి చివరి ఓవర్కు క్రీజులో నిలిచి ఇంగ్లాండ్ బౌలర్ల సహనానికి పరీక్ష పెట్టాడు. ఈ క్రమంలోనే రాహుల్ కూడా 4 రికార్డులతో చరిత్ర సృష్టించాడు. అయితే ఈ మ్యాచ్లోనూ టీమిండియా లోయర్ ఆర్డర్ దారుణంగా విఫలమైంది. దీంతో ఇంగ్లాండ్ ముందు ఈజీగా 400కు పైగా పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించే సువర్ణ అవకాశాన్ని టీమిండియా కోల్పోయింది. దీంతో ప్రస్తుతం చివరి రోజు మ్యాచ్లో గెలిచేందుకు రెండు జట్లకు సమానంగా అవకాశాలున్నాయి. ఈ క్రమంలో తొలి టెస్టు మ్యాచ్ చివరి రోజు ఆట అత్యంత ఆసక్తికరంగా మారింది. కాగా సెకండ్ ఇన్నింగ్స్లో పంత్, రాహుల్ సెంచరీలో మీకు ఎవరి బ్యాటింగ్ బాగా నచ్చిందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేయండి ప్లీజ్. రెండో ఇన్నింగ్స్లో 2 వికెట్ల నష్టానికి 90 పరుగుల ఓనెస్ స్కోర్తో నాలుగో రోజు బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియా రెండో ఓవర్లోనే కీలకమైన కెప్టెన్ శుభ్మన్ గిల్ వికెట్ కోల్పోయింది. తొలి ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టిన గిల్ రెండో ఇన్నింగ్స్లో 8 పరుగులు మాత్రమే చేసి బ్రైడన్ కాస్ వేసిన 25 ఓవర్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో 92 పరుగులకు టీమిండియా 3 వికెట్లు కోల్పోయింది. కానీ గిల్ను అవుట్ చేసిన ఆనందం ఇంగ్లాండ్ బౌలర్లకు ఎక్కువసేపు నిలవలేదు. ఇప్పుడే మొదలైంది అసలు ఆట. ఆ తర్వాత KL Rahul, Rishabh Pant కలిసి భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. నిజానికి వీరిద్దరు తొలి సెషన్లో నిదానంగా ఆడారు. ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఆచితూచి బ్యాటింగ్ చేశారు. ఈ క్రమంలోనే KL Rahul 87 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. రాహుల్ హాఫ్ సెంచరీకి 7 ఫోర్లు బాదాడు. రాహుల్ పంత్ కలిసి తొలి సెషన్లో మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. దీంతో లంచ్ బ్రేక్ సమయానికి భారత జట్టు 3 వికెట్ల నష్టానికి 153 పరుగులు చేసింది. 72 పరుగులతో రాహుల్, 31 పరుగులతో పంత్ క్రీజులో ఉన్నారు. 24 ఓవర్ల పాటు సాగిన తొలి సెషన్లో 63 పరుగులు మాత్రమే వచ్చాయి. ఒక్క వికెట్ పడింది. కానీ లంచ్ బ్రేక్ అనంతరం పంత్, రాహుల్ గేర్ మార్చారు. ధాటిగా బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా Rishabh Pant రెచ్చిపోయాడు. వరుసగా ఫోర్లు, సిక్స్లతో ఇంగ్లాండ్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. తనదైన స్టైల్లో చిత్ర విచిత్రమైన షాట్లతో ఇంగ్లాండ్ బౌలర్లకు నరకం చూపించాడు. 51వ ఓవర్లో వరుసగా 2 బౌండరీలు బాది గేర్ మార్చాడు పంత్. 57వ ఓవర్లో మరోసారి వరుసగా 2 ఫోర్లు బాదాడు. ఈ క్రమంలోనే 83 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. పంత్ హాఫ్ సెంచరీ ఇన్నింగ్స్లో 8 ఫోర్లు ఉన్నాయి. కాగా ఇంగ్లాండ్ గడ్డపై పంత్కు ఇది వరుసగా 5 ఇన్నింగ్స్లో ఐదో 50+ స్కోర్ కావడం విశేషం.
హాఫ్ సెంచరీ తర్వాత పంత్ మరింత దూకుడు పెంచాడు. స్పిన్నర్ షోయబ్ బషీర్ వేసిన 58 ఓవర్లో 2 సిక్స్లు బాదాడు. ఈ క్రమంలోని జట్టు స్కోర్ 200 దాటింది. పంత్ రాహుల్ భాగస్వామ్యం కూడా 100 పరుగులు దాటింది. 60, 61 ఓవర్లలో రాహుల్ బౌండరీలు బాదాడు. దీంతో సెంచరీకి చేరువయ్యాడు. ఈ క్రమంలోని 13 ఫోర్లతో 202 బంతుల్లో సెంచరీని పూర్తి చేసుకున్నాడు KL Rahul. టెస్టుల్లో రాహుల్కి ఇది 9వ సెంచరీ, ఇంగ్లాండ్ గడ్డపై 3వది, అలాగే ఓపెనర్గా ఆసియా బయటి దేశాల్లో 6వది. దీంతో ఆసియా బయటి దేశాల్లో ఓపెనర్గా అత్యధిక సెంచరీలు చేసిన రెండో భారత బ్యాటర్గా రికార్డు నెలకొల్పాడు. మరో రికార్డు విషయానికి వస్తే ఇంగ్లాండ్ గడ్డపై టెస్టుల్లో టీమిండియా ఓపెనర్గా అత్యధికంగా 3 సెంచరీలు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. అంతేకాకుండా సేనా కంట్రీస్లో రాహుల్కి ఇది 9వ 50+ స్కోర్. దీంతో సేనా కంట్రీస్లో ఓపెనర్గా అత్యధిక 50+ స్కోర్ చేసిన రెండో భారత ఓపెనర్గా రాహుల్ రికార్డు నెలకొల్పాడు. అలాగే 2020 నుంచి సేనా కంట్రీస్లో అత్యధిక బంతులు ఎదుర్కొన్న రెండో భారత బ్యాటర్గా రికార్డు నెలకొల్పాడు. రాహుల్ ఇప్పటి వరకు 29 ఇన్నింగ్స్లో 2300 బంతులకు పైగా ఎదుర్కొన్నాడు. చూస్తుండగానే పంత్ స్కోర్ కూడా 90 దాటింది. ఈ క్రమంలోని ఇంగ్లాండ్ స్పిన్నర్ల బౌలింగ్లో పంత్ 500 పరుగులను పూర్తి చేసుకున్నాడు. అది కూడా 556 బంతుల్లోనే కావడం గమనార్హం. ఇందులో ఏకంగా 28 సిక్స్లు కూడా ఉన్నాయి. దీంతో ఇంగ్లాండ్ స్పిన్నర్లను పంత్ ఎంత ఈజీగా ఆడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత 64 ఓవర్లో పంత్ ఓ బౌండరీ బాదాడు. మొత్తంగా 13 ఫోర్లు 2 సిక్స్లతో 130 బంతుల్లోనే పంత్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీని 83 బంతుల్లో పూర్తి చేసిన పంత్ 51 నుంచి 100 పరుగులు చేయడానికి 47 బంతులు మాత్రమే చేసుకున్నాడు. టెస్టుల్లో పంత్కి ఇది 8వ సెంచరీ, ఈ టెస్టు మ్యాచ్లో రెండోది, ఇంగ్లాండ్పై 5వది, ఇంగ్లాండ్ గడ్డపై 4వది. కాగా ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా పంత్ సెంచరీ చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఒక టెస్టు మ్యాచ్లో 2 ఇన్నింగ్స్లో సెంచరీలు సాధించిన మొట్టమొదటి భారత వికెట్ కీపర్గా Rishabh Pant చరిత్ర సృష్టించాడు. ఆసియా ఆటగాళ్ల పరంగా చూసిన పంతే మొదటగా ఈ రికార్డును సాధించాడు. మొత్తంగా చూసుకుంటే రెండో వికెట్ కీపర్గా ఉన్నాడు. 2001లో ఆండీ ఫ్లవర్ మాత్రమే ఈ ఫీట్ సాధించాడు. మళ్ళీ 24 ఏళ్ల తర్వాత పంతే ఒక టెస్టులో 2 ఇన్నింగ్స్లో సెంచరీలు సాధించాడు. అలా కాకుండా మొత్తంగా చూస్తే టీమిండియా తరపున 2 ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధించిన 7వ బ్యాటర్గా పంత్ నిలిచాడు. కాగా ఈ మ్యాచ్లో 2 ఇన్నింగ్స్లో కలిపి పంత్ 252 పరుగులు చేశాడు. దీంతో ఇంగ్లాండ్ గడ్డపై ఒక టెస్టు మ్యాచ్లో అత్యధిక పరుగులు చేసిన వికెట్ కీపర్గా పంత్ ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో గతంలో 204 పరుగులు చేసిన England wicket keeper Alex Stewart ప్రపంచ రికార్డును పంత్ బద్దలు కొట్టాడు. అంతేకాకుండా ఈ టెస్టు మ్యాచ్లో ఇప్పటి వరకు టీమిండియా బ్యాటర్లు 5 సెంచరీలు నమోదు చేశారు. దీంతో టీమిండియా తరపున విదేశాల్లో ఒక టెస్టు మ్యాచ్లో 5 సెంచరీలు నమోదు కావడం ఇదే తొలిసారి. ఓవరాల్ టెస్ట్ cricket చరిత్రలో చూసుకున్న ప్రత్యర్థి మైదానంలో ఒక జట్టు బ్యాటర్లు 5 సెంచరీలు చేయడం ఇది రెండోసారి మాత్రమే. గతంలో 1955లో వెస్టిండీస్లో ఆస్ట్రేలియా బ్యాటర్లు ఈ ఫీట్ సాధించారు. అంటే 70 ఏళ్ల తర్వాత మళ్ళీ భారత బ్యాటర్లు ఈ రికార్డు అందుకున్నారు. అలా కాకుండా ఇంటా బయట చూస్తే మాత్రం ఇది ఆరోసారి కావడం గమనార్హం. ఇక సెంచరీ అనంతరం పంత్ మరింతగా చెలరేగాడు. జో రూట్ వేసిన 71 ఓవర్లో వరుసగా 4, 6, 4 బాదాడు. కానీ స్పిన్నర్ షోయబ్ బషీర్ వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే భారీ షాట్కు ప్రయత్నించిన పంత్ క్రాలేకు క్యాచ్ అవుటాడు. దీంతో 287 పరుగుల వద్ద టీమిండియా 4 వికెట్ కోల్పోయింది. పంత్ రాహుల్ల 195 పరుగుల భారీ భాగస్వామ్యానికి కూడా తెరపడింది. ఇందులో పంత్ బ్యాట్ నుంచి ఏకంగా 118 పరుగులు వచ్చాయి.
పంత్, రాహుల్ కలిసి 46.4 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేశారు. అంటే 280 బంతుల్లో ఈ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. మొత్తంగా 140 బంతుల్లోనే 84 స్ట్రైక్ రేట్తో 118 పరుగులు చేశాడు పంత్. పంత్ ఇన్నింగ్స్లో 15 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. ఈ మ్యాచ్ రెండు ఇన్నింగ్స్లో కలిపి పంత్ 9 సిక్స్లు బాదాడు. దీంతో ఇంగ్లాండ్ గడ్డపై ఓ టెస్ట్ మ్యాచ్లో అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా పంత్ ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో 2005లో ఆండ్రూ ఫిటాప్, 2023లో బెన్ స్టోక్స్ సాధించిన ప్రపంచ రికార్డులను పంత్ సమం చేశాడు. కాగా సేనా దేశాల్లో పంత్కి ఇది 11వ 50+ స్కోర్. దీంతో సేనా కంట్రీస్లో అత్యధిక 50+ స్కోర్లు సాధించిన రెండో భారత వికెట్ కీపర్గా పంత్ రికార్డు నెలకొల్పాడు. పంత్ అవుట్ అయిన తర్వాత కాసేపటికే టీ బ్రేక్ ఇచ్చారు. టీ బ్రేక్ సమయానికి భారత జట్టు 75 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 298 పరుగులు చేసింది. 120 పరుగులు చేసిన KL Rahul, 4 పరుగులు చేసిన కరుణ్ నాయర్ క్రీజులో ఉన్నారు. 27 ఓవర్ల పాటు సాగిన సెకండ్ సెషన్లో ఏకంగా 5.3 రన్ రేట్తో 145 పరుగులు రావడం గమనార్హం. ఒకే ఒక వికెట్ పడింది. దీని అంతటికి పంత్ దూకుడైన బ్యాటింగే కారణం. రాహుల్, కరుణ్ నాయర్ కలిసి ఐదో వికెట్కు 46 పరుగులు జోడించారు. కానీ వీరిద్దరూ వెంట వెంటనే అవుట్ అయ్యారు. బ్రైడన్ కార్స్ వేసిన 85వ ఓవర్లో century hero KL Rahul clean bowled అయ్యాడు. మొత్తంగా 247 బంతుల్లో 137 పరుగులు చేశాడు రాహుల్. రాహుల్ ఇన్నింగ్స్లో 18 ఫోర్లు ఉన్నాయి. క్రిస్ వోక్స్ వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే 3 ఫోర్లతో 54 బంతుల్లో 20 పరుగులు చేసిన కరుణ్ నాయర్ బౌలర్కి స్ట్రేట్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 335 పరుగులకు టీమిండియా 6 వికెట్లు కోల్పోయింది. ఆ కాసేపటికి 91 ఓవర్లో టీమిండియాను గట్టి దెబ్బతీశాడు జోష్ టంగ్. ఆ ఓవర్లో ఏకంగా 3 వికెట్లు తీశాడు. 4 పరుగులు చేసిన శార్దుల్ ఠాకూర్తో పాటు మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాలను డక్అవుట్లు చేశాడు. దీంతో ఒక్కసారిగా టీమిండియా లోయర్ ఆర్డర్ మొత్తం కొలాప్స్ అయింది. ఆ తర్వాత జడేజా కాస్త పోరాడినప్పటికీ ప్రసిద్ధ్ కృష్ణ కూడా డక్అవుట్ కావడంతో రెండు ఇన్నింగ్స్లో మొత్తం 96 ఓవర్లు బ్యాటింగ్ చేసిన టీమిండియా 364 పరుగులకు ఆల్అవుట్ అయింది. 25 పరుగులు చేసిన జడేజా నాటౌట్గా నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో లభించిన 6 పరుగుల స్వల్ప ఆధిక్యాన్ని కలుపుకుంటే భారత జట్టు మొత్తం 370 పరుగుల ఆధిక్యంలో నిలిచింది. ఒకానొక దశలో 400 స్కోర్ ఈజీగా చేస్తుందనేలా కనిపించిన టీమిండియా చివరి 6 వికెట్లను కేవలం 31 పరుగుల వ్యవధిలోనే కోల్పోయింది. లోయర్ ఆర్డర్లో వరుసగా ముగ్గురు బ్యాటర్లు డక్అవుట్ కావడం టీమిండియా కొంప ముంచింది. తొలి ఇన్నింగ్స్లోనూ లోయర్ ఆర్డర్ దారుణ వైఫల్యంతో చివరి 7 వికెట్లను 41 పరుగుల వ్యవధిలోనే కోల్పోయింది టీమిండియా. ఈ టెస్టు మ్యాచ్లో రెండు ఇన్నింగ్స్లో కలిపి టీమిండియా టాప్ 5 బ్యాటర్లంతా 721 పరుగులు చేస్తే మిగతా 6 బ్యాటర్లు 65 పరుగులు చేశారు. దీంతో లోయర్ ఆర్డర్ ఏ మాత్రం బ్యాటింగ్ చేయలేకపోవడం టీమిండియాకు పెద్ద మైనస్గా మారింది. సెకండ్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ బౌలర్లో బ్రైడన్ కార్స్, జోష్ టంగ్ 3 వికెట్లు సాధించారు. తొలి ఇన్నింగ్స్లో సెకండ్ ఇన్నింగ్స్లో టీమిండియా లోయర్ ఆర్డర్ను జోష్ టంగే దెబ్బ కొట్టాడు. షోయబ్ బషీర్ 2 వికెట్లు తీయగా క్రిస్ వోక్స్, స్టోక్స్ తలో వికెట్ తీశారు. కాగా ఈ ఇన్నింగ్స్లో పట్టిన క్యాచ్తో ఫీల్డింగ్లో ఇంగ్లాండ్ ఆటగాడు జో రూట్ చరిత్ర సృష్టించాడు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యధిక క్యాచ్లు అందుకున్న టీమిండియా ఆటగాడు రాహుల్ ద్రావిడ్ ప్రపంచ రికార్డును సమం చేశాడు. వీరిద్దరూ 210 క్యాచ్లు చొప్పున పట్టారు. మరొక క్యాచ్ పడితే ద్రావిడ్ రికార్డును రూట్ బ్రేక్ చేస్తాడు. అనంతరం 371 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి వికెట్లేమీ కోల్పోకుండా 21 పరుగులు చేసింది. 12 పరుగులతో జాక్ క్రాలే, 9 పరుగులతో బెన్ డకెట్ క్రీజ్లో ఉన్నారు. ఇంగ్లాండ్ గెలవాలంటే ఇంకా 350 పరుగులు చేయాలి. భారత్ గెలవాలంటే ఇంగ్లాండ్ ఆల్అవుట్ చేయాలి. దీంతో చివరిదైన ఐదో రోజు ఆట చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. చివరి రోజు ఆటలో గెలిచేందుకు రెండు జట్లకు సమానంగా అవకాశాలు ఉన్నాయి. అలాగే డ్రా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాగా ఈ టెస్ట్ మ్యాచ్లో ఏ జట్టు గెలుస్తుందని భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు లైక్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.